శేఖర్ రెడ్డి ఎలక్ట్రానిక్ బైక్ తో చరిత్ర సృష్టించిన టాలెంటెడ్ రైతు. నేటి కాలంలో రైతులు కేవలం పంటలకే పరిమితం కాకుండా సాంకేతిక రంగంలో కూడా ప్రతిభను నిరూపిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు తెలంగాణకు చెందిన శేఖర్ రెడ్డి గారు. వృత్తిరీత్యా రైతు అయినా తన కృషి ఆవిష్కరణలతో ఎలక్ట్రానిక్ బైక్ ను స్వయంగా తయారు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. తన సొంత ఖర్చులతో కొత్త ఆలోచనలతో రూపుదిద్దిన ఈ ఎలక్ట్రానిక్ బైక్ పర్యావరణానికి హానికరమైన ఇంధనాల వినియోగాన్ని తగ్గించే దిశగా ఒక మంచి పరిష్కారంగా నిలుస్తోంది. దీని ద్వారా ఆయన రైతు అంటే కేవలం పొలాలకే పరిమితం కాదు, ఏ రంగంలోనైనా ప్రతిభ చూపగలరని నిరూపించారు. గ్రామీణ ప్రాంతంలో ఉండి కూడా శేఖర్ రెడ్డి చేసిన ఈ ఆవిష్కరణ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. స్థానికులు, యువత ఆయన ప్రతిభను కొనియాడుతూ మన రైతులు నిజంగా దేశానికి మార్గదర్శకులు అని గర్వంగా చెబుతున్నారు. శేఖర్ రెడ్డి విజయ కథ మరెందరికో స్ఫూర్తిగా నిలుస్తుంది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో సాంకేతిక ఆవిష్కరణలు చేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. దీని గురించి పూర్తిగా అతన్నే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, welcome to TELL MEDIA. నేను మీ కరుణాకర్. ఈరోజు మనము ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాము. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చీపునుంతల గ్రామంలో ఉన్నాము. ఈ చీపునుంతల గ్రామంలో ఉన్నటువంటి శేఖర్ రెడ్డి అనేటటువంటి ఒక రైతు, ఆయనకున్నటువంటి పరిజ్ఞానంతోన ఈరోజు తన బండి అంటే పాడైపోయినటువంటి ప్యాషన్ ప్లస్ బండి ఏదైతే ఉందో ఆ బండిని ఈరోజు ఎలక్ట్రికల్ బండిగా, వెహికల్గా మార్చుకొని తన వ్యవసాయ పొలానికి అనుకూలంగా మార్చుకొని ఆయన నిత్యం దానిపైననే. సో అయితే ఆయన ఈరోజు మనతోనే ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న?
నా పేరు శేఖర్ రెడ్డి.
ఓకే.
మా ఊరు చీపునుంతల, మండల్ తలకొండపల్లి, డిస్టిక్ రంగారెడ్డి.
ఓకే. ఓకే. అంటే ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను వ్యవసాయ పని చేస్తుంటా.
వ్యవసాయమే.
వ్యవసాయం.
ఎప్పటి నుంచి చేస్తుంటారు మీరు?
మేము మా చిన్నప్పటి నుంచి వ్యవసాయమే చేస్తుంటా.
ఎలక్ట్రికల్ వెహికల్ ని తయారు చేయడానికి కావాల్సినటువంటి ఆ ఆలోచన అసలు ఎందుకు వచ్చిందన్న మీకు?
మాకు పెట్రోల్ భారం ఎక్కువైనప్పుడు అందుకు ఒక ఎలక్ట్రికల్ బైక్ కన్వర్ట్ చేద్దామనే ఆలోచనతోటి నేను ముందుకు వెళ్ళడం జరిగింది.
ఓకే. ఎలా వచ్చింది మీకు అసలు?
నేను కొన్ని వెహికల్స్ కూడా మెకానికల్ చేస్తా.
ఓకే.
బైక్ మెకానిక్ కూడా నేను చేసుకుంటా.
ఓకే.
పూర్తి బైక్ మెకానిక్ చేసుకుంటా, ట్రాక్టర్ మెకానిక్ చేస్తా, హార్వెస్టర్ మెకానిక్ చేస్తా.
అంటే మీరే చేసుకుంటారా ఇవన్నీ ఏమున్నా కూడా?
మేమే చేసుకుంటాం. మోటార్లు వైండింగ్ చేసుకోవడం మేమే చేసుకుంటాం. ఎలక్ట్రికల్ కొంచెము దాంట్లో టచ్ ఉంది కాబట్టి.
అంటే మీరు ఏమైనా షాప్ లాంటిది ఏమైనా ఉందా, లేకపోతే మీ ఓన్ గానే చేసుకుంటారు?
షాప్ లాంటిది ఏం లేదు, ఏం లేదు. నా సొంత పనులే ఓన్గా మేము చేసుకుంటాం.
ఓకే, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరే అది మీరే సాల్వ్ చేసుకుంటారు.
మేమే సాల్వ్ చేసుకుంటాం, మేమే సాల్వ్.
ఎంతవరకు ఇస్తుంది అన్న మైలేజ్ అది?
మైలేజ్ 90 నుంచి 100 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది.
వావ్, అసలు మామూలు విషయం కాదు ఇది. అంటే 90 నుంచి 100 కిలోమీటర్లు అంటే ఎంతసేపు ఛార్జ్ పెడితే అది అవుతుంది?
3 నుంచి 4 అవర్స్, 3 నుంచి 4 అవర్స్ మధ్యలో డ్రాప్ అయిపోతుంది.
ఓకే.
నాకు 2 రోజులకు ఒకనాడు ఛార్జింగ్ పెట్టుకున్నా కవర్ అయిపోతుంది. ఓ మందు బస్తా ఉన్నా వేసుకొని వస్తున్నా, ఓ 2 మందు బస్తాలు వేసుకొని వచ్చే కెపాసిటీ దానికి ఉంది.
ఓకే. ఓకే.
అంటే 200 కేజీల వరకు దాని బరువు మోసే కెపాసిటీ చేసుకొని మేము వాడుకుంటున్నా.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఇంత మారుమూల గ్రామంలో ఉండి మీరు ఈ బైక్ను తయారు చేసారు అంటే బైక్ తయారు చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు?
నాకు హిందీ రాదు కాబట్టి నా కొడుకు ద్వారా ఢిల్లీ నుంచి సప్లై చేసుకున్నా.
ఓకే.
జేజో కంపెనీ వాళ్ళ, జేవో కంపెనీ వాళ్ళది నేను చేసుకున్నా.
ఓకే, అంటే ఎంతవరకు ఖర్చు అయింది అన్న దానికి?
దానికి ఖర్చు 55,000 రూపాయల వరకు ఖర్చు అయింది.
ఓకే, ఖర్చు పెట్టారు అంటే ఈ ఐడియా మొత్తం మీదేనా?
ఐడియా మొత్తం నాదే.
ఓకే, అంటే మీకు ఈ ఐడియా రావడానికి అంటే ఈ ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ తయారు చేయాలంటే అంత ఆషామాషి కాదు, మా మినిమం మంచిగా చదువుకొని ఉండాలి, దానికి ఒక గ్రాడ్యుయేషన్ ఉంటుంది. సో దాని విషయంలో చూసుకుంటే మరి మీరు చేయడానికి
మాకు ఎలక్ట్రీషియన్ నేను ఇంతకుముందు 10th చదివే ముందే, నేను 10th చదివినాక ఒక ఎలక్ట్రానిక్ టీవీ కూడా తయారు చేసుకున్నా.
ఆ టీవీ కూడా తయారు చేశారా?
టీవీ కూడా తయారు చేసుకున్నా.
ఓకే, ఎప్పుడు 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 అది?
1996లో.
1996లో.
96లో నా టీవీ నేనే తయారు చేసుకున్నా.
ఓకే.
నాకు ఎలక్ట్రీషియన్ తోటి అప్పటి నుంచి అనుబంధం ఉంది.
ఓకే.
దాన్ని పట్టుకొని నా మైండ్ నేను ఇప్పటికైనా ఎలక్ట్రీషియన్ అన్నీ చేస్తా.
ఓకే.
ఆ దాన్ని పట్టుకొని నేను ఈ కన్వర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది.
రోజుల్లో మంచిగా చదువుకున్న వాళ్ళే పెద్ద పెద్ద డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా ఇట్లాంటివి చేయాలంటే అది సాధ్యపడదు. అసలు మీకు ఎలా అయిందనేది అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇది అంటే ఒక రైతు ఇలాంటి పనులు చేస్తున్నాడంటే ఇది చాలా గర్వించదగ్గ విషయం.
నాకు
ఇది ఎలక్ట్రానిక్ వెహికల్ మీరు అనుకున్నారు కాబట్టి ఈ ఫర్దర్గా ఏమైనా ఆఫర్స్ వస్తే ఏమైనా మీరు దానికి ఎట్లా రియాక్ట్ అవుతారు?
ఆఫర్స్ వస్తే చేయడానికి నేను రెడీ.
ఇది మీకోసమే వాడుకుంటారా లేకపోతే ఇట్లాంటివి ఇంకా మీ ఊర్లో కానీ లేకపోతే ఫర్దర్గా ఏమైనా ప్రోగ్రామ్ ఇంకేమైనా ఉందా డెవలప్మెంట్?
నేను ఎవరికైనా చేయడానికి సిద్ధంగానే ఉన్నా. మా ఊరి రైతులకు సామాన్లు తెచ్చుకున్నా నేను ఫ్రీగా ఫిట్ చేసి సెట్ చేసి ఇవ్వడానికి నేను రెడీ.
ఓకే, అంటే అట్లా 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 కూడా ఇస్తారు అయితే ఊర్లో మీ గ్రామ ప్రజలకు మీ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇస్తా అంటారు.
రైతులకు ఓన్గా రైతులు అట్లా కూడా ఇస్తాం. మా గ్రామ ప్రజలకు ఇస్తా, ఇవ్వగలుగుతాం.
ఓకే. ఓకే.
వేరే వాళ్ళు ఎవరైనా చేయించుకుంటామన్నా మేము చేసి ఇవ్వగలుగుతాం.
అన్న, మీరు ఆ బండి తయారు చేయడానికి ముఖ్య కారణం అన్న?
నాది వ్యవసాయ కుటుంబం.
కాబట్టి రోజు ఒక 5-6 సార్లు బాయికాడికి ఇంటికి తిరగడానికి, ఇంతకుముందు కాలినడకలనే పోయేది. తర్వాత ఇంతో అంతో అది చేసుకొని ఓ బైక్ కొనుక్కున్నాం. బైక్ కొనుక్కున్న తర్వాత కూడా పెట్రోల్ భారం ఏమైందంటే రోజు 100, 150 అట్లా ఎక్స్టెన్స్ రోజు దానికే కేటాయించవలసి వస్తుంది.
ఓకే.
అందుకోసమే దాన్ని దృష్టిలో పెట్టుకొని నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టిక నేను ఈ రకంగా ముందుకు వెళ్దామనే ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు ఆ ఇంప్లిమెంట్స్ మనకు దొరికినాయి కాబట్టి తెచ్చుకోగలిగినాము. నా కొడుకు ద్వారా నేను తెచ్చుకోగలిగిన.
ఓకే.
తెచ్చుకోగలిగినందుకు నేను చేసుకున్నా, తయారు చేసుకున్నా.
ఓకే. ఓకే.
ఒక నెల రోజుల నుంచి నడుపుతున్నా. కరెంటు కూడా నాకు ఎక్కువ ఏమీ అది కాదు. ఒక 3 యూనిట్లు నెల రోజులకు ఒక 3 యూనిట్లు ఎక్కువ వచ్చింది అంతే. పెద్ద కరెంటు కూడా ఏదో ఎక్కువ వస్తుంది అనే భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒక నెల ఛార్జింగ్ పెట్టుకుంటే ఒక 3 యూనిట్లు ఎక్కువ వచ్చింది.
అయితే ఇప్పుడు బయట కొంతమందిని మనము రైడ్ చేసి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండే రెండు నిమిషాలు. హాయ్ బ్రదర్, ఎలా ఉంది మనకి వెహికల్ నడిపారు కదా, ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉన్నానా? మంచిగా అనిపిస్తుంది.
ఓకేనా? ఇప్పుడు బండి నార్మల్ బండి నడిపి Electrical bike.
ఎలక్ట్రికల్ బైక్ లాగా అనిపిస్తుంది.
Okay. ఇప్పుడు మనకి ఇప్పుడు లోకల్లో ఆయన ఒక రైతు, ఆయననే దాన్ని తయారు చేశానా మీరు? సార్
అనిపిస్తుంది. ఎలక్ట్రికల్ బైక్ నడిపినట్లు అనిపిస్తుంది.
అన్నా ఒక నిమిషం.
ఇది ఏమన్నా పాత బండికి పెట్టినా లేకపోతే
పాత బండికే తీసి మొత్తం తయారు చేసింది పాత బండికి.
అది నాకేమనిపిస్తుంది అంటే ఇది ఎలక్ట్రిక్ బైక్లు వచ్చినాయి కదా, ఆ బైక్లు సామాన్లు పెట్టి మనం కొత్తగా చేద్దాం అన్నట్టు మన బైక్ పెడదాం అన్నట్టు ఉంది. ఇది సేమ్ ఎలక్ట్రిక్ బైక్ అయితే ఏదైతే ఉందో
నేను ఎలక్ట్రిక్ బైక్ సామాన్ తీసుకుని మన బైకుకు కన్వర్ట్ చేసిన.
దీనికి ఫిట్ చేసి.
ఓకే, మరి ఎట్లా అనిపించింది బండి ఇది నడిపారు కదా?
అదే ఇంతకుముందు ఎలక్ట్రిక్ బైక్ ఉంది కదా, ఓన్లీ ఎలక్ట్రిక్ సంబంధించి వచ్చినట్టు. ఆ బైక్ కాకుండా ఇది కొత్తగా ఉంది. ఇంకా ఆ బైక్ అన్నా కొంచెం సౌండ్ అది ఇది వస్తుంది కానీ ఈ బైక్ అయితే సౌండ్ లాంటిది ఏది లేదు.
ఓకే.
స్పీడ్ కూడా కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది, బెటర్ అనిపిస్తుంది ఏదైనా సరే. కానీ ఆ ఎలక్ట్రిక్ బైక్ కాకుండా ఈ బైక్ నడిపే ఫీలింగ్ బాగుంది.
మనం కూడా దీన్ని ఒకసారి ట్రయల్ చూద్దాం. సో ట్రయల్ చూసిన తర్వాత ఎలా ఉంటుంది దీని ఎగ్జాక్ట్ ఒపీనియన్ ఏంటి, దీని రివ్యూ ఏంటి అనేది.
ఆల్ సెట్ చేసుకో. రాకుండా.
అసలు బాగుంది. అసలు ఎట్లా చేసావన్నా ఇంత హైలైట్ గా? రైట్, అసలు చూస్తే అసలు దీని గురించి చెప్పాలంటే అసలు మాటలు సరిపోవు. అసలు ఎంత అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా దీన్ని తయారు చేసిండు. అసలు చాలా స్మూత్ గా, అసలు ఎంత నీట్ గా పోతుందంటే అసలు బయట ఉన్నటువంటి వెహికల్స్ కంటే దాంతో పోలిస్తే ఇది చాలా బెటర్. అంటే స్పీడ్ కూడా చాలా బాగుంది అన్న. ఎంతవరకు స్పీడ్ ఉందన్న ఇది?
60, 60.
60 స్పీడ్ అవుతుందా? ఓకే, అసలు ఓ సూపర్, అసలు మామూలు స్పీడ్ కాదు, చాలా వరకు బెటర్ గా ఉంది ఇది వెహికల్ మాత్రం. అసలు దీన్ని తయారు చేయడంలో అసలు మీ పాత్ర అసలు నెంబర్ 1 అని చెప్పొచ్చు. <laughs>
నా ఒపీనియన్ చేయాలనే ఆలోచన ఉన్నది కాబట్టి చేసిన.
ఓకే
ఎలక్ట్రికల్ వెహికల్ చేయాలని నాకు ఒకప్పటి నుంచి ఉంది.
ఓకే
దాన్ని ఎన్నో దిక్కుల కన్సల్ట్ చేసినా కానీ నాకు సెట్ కాలేదు. ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కున్నా కానీ స్తోమత లేదు. ఉన్న బైక్కే తయారు చేయాలనే ఆలోచనతోటి సామాన్లు తెచ్చుకొని చేసుకున్నా.
ఓకే ఓకే. అదే ఇప్పుడు ఇది దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఇస్తుందన్న ప్రజెంట్ గా?
ప్రజెంట్గా 90 కిలోమీటర్లు.
ఓకే, 90 ఇస్తుంది.
90 కిలోమీటర్లు. ఒకసారి ఛార్జ్ పెడితే ఒక
ఓకే, అంటే ఇప్పుడు దీని ఎక్కువ ఎక్కడ ఉపయోగిస్తారు నేను?
వ్యవసాయ పనులకే ఉపయోగించుకుంటా నేను.
ఓకే.
200 కేజీల బరువు మోయగలిగే కెపాసిటీ తోటి చేసుకున్నా. ఒక రెండు మందు బస్తా వేసుకొని నేను బైక్ అడికి తీసుకుపోయి అంత కెపాసిటీ మనకు దాన బస్తా కానీ మందు బస్తా కానీ ఏది కానీ వేసుకుపోవడానికి మంచిగా ఉంటుందని చేసుకున్నాను.
అన్న ఎట్లా ఉంది అన్న? ఎట్లా నడిపించారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఈ బైకు ఉన్న బైకుల కంటే విభిన్నంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఒక కొత్త ఫీలింగ్, తెలియని కొత్త అనుభూతి.
ఓకే.
ఇది మామూలు ఛార్జింగ్ బండ్లు కూడా ఏదో నడుపుతూ ఉంటాం అప్పుడప్పుడు, కానీ ఈ బండికి ఈ స్ప్లెండర్ ప్లస్ బండి అనేది ఈ కెపాసిటీతో అనేది కొంచెం అంటే జోకు అనుకుంటే సాధించలేని ఏదైనా సాధించే ఒక రైతు మాత్రమే.
ఓకే, ప్యాషన్ ప్లస్. ఓకే
ఎందుకంటే ఒక రైతుకు ఇలాంటి ఐడియా రావడం, ఆ రైతు ఇంప్లిమెంట్ చేయడం, రైతు పార్ట్లు తీసుకొచ్చి పెట్టడం, అసలు వాళ్ళకి ఎట్లా వచ్చిందో ఆలోచన.
ఓకే. ఎస్.
అంటే ఆలోచన ఎప్పుడు పుడుతుంది అంటే నాకు తెలిసి ఆయన దగ్గర దగ్గర ఓ 30 సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. మా గ్రామవాసి ఆయన ఎప్పుడు ప్రతినిత్యం ఏదో ఒక మెకానిక్ తోటి ఏదో ఒక పరికరం తయారు చేయాలని ఒక తపనతోటే ఉంటాడు ఆయన.
ఓకే.
అందుకనే దీంట్లో సక్సెస్ అయినా నేను అనుకుంటా.
ఓకే.
అదేవిధంగా ప్రతినిత్యం ఏ మెకానిక్ అయినా ఊర్లో ఏదైనా వరి కొత్త మిషనే కానీ, ట్రాక్టరే కానివ్వండి, బైకే కానివ్వండి, ఇంకా వెల్డింగ్ సంబంధించిన ఏ విషయమైనా సరే ఆయన అన్నిట్లలో ముందుండి దాన్ని సక్సెస్ అయ్యేంత వరకు కూడా పోరాడుతూనే ఉంటాడు.
ఓకే.
కానీ ఇట్లాంటి విషయాలలో ఇట్లాంటి సాహసాలు చేసేటప్పుడు ప్రభుత్వాలు కూడా వాళ్ళకు సహకరించి ఖచ్చితంగా అందించాల్సిన సపోర్ట్ మొత్తం అందించి రైతులను ప్రోత్సహించాలని నా స్వాభిప్రాయం.
ఈ బండి గురించి ఇంకేమైనా ఉన్నాయా మీకు చెప్పాల్సి?
బండి బాగుంది, ప్లస్ కొత్తగా ఉంది.
Okay.
అలాగే రైతులకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు petrol భారంగా ఈరోజు రేపట్లో 100 రూపాయలు పెట్రోల్ అయింది.
Yes yes.
దాని దృష్టిలో పెట్టుకు కూడా తయారు చేయొచ్చు. ఈ తయారు చేయడానికి గల కారణం ఆయన సఫర్ అయినందుకే తయారు చేసిన నేను అనుకుంటున్నాను.
Okay ఓకే ఓకేనా, thank you very much. అయితే ఇప్పుడు మన బ్రదర్ రామచందర్ దీన్ని ట్రయల్ చేస్తాడు.
ఎట్లా అనిపిస్తుంది బ్రో మీ ఫీలింగ్?
బాగుంది అన్న బండి. ఖర్చు లేకుండా మంచిగా.
<laughs> ఎట్లా ఇప్పుడు నడిపింది కదా, మీ ఫీలింగ్ ఒపీనియన్ ఎట్లా అనిపిస్తుంది?
వ్యవసాయానికి అయితే డోకలేదండి, వ్యవసాయానికి బాగుంటది.
ఓకే.
రోడ్ల మీద తిరగకుండా కూడా వ్యవసాయానికి.
ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు బండ్లు బయట ఇప్పుడు ఉన్నాయి కదా, సో పెట్రోల్ బండ్లకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఏమైనా?
పెట్రోల్ బండి ఏమో సౌండ్ వస్తుంది కదా, ఇది సౌండ్ లేదు.
ఎస్.
స్మూత్ గా ఎట్లా అంటే మనం పోతుందా పోతుందా అన్నట్టు కూడా స్మూత్ గా వస్తుంది అన్న.
ఓకే, మన అన్నకు ఇది తయారు చేసినందుకు మనం స్పెషల్ thanks చెప్తామా?
స్పెషల్ thanks చెప్పాలి సార్.
<laughs> ఆయన రైతు ఉండి, ఒక రైతు ఉండి ఆయన ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నా అంటే గొప్పే కదా మరి.
గొప్ప నిజం. అది టెక్నాలజీ కూడా కావాలి కదా.
ఇది పెద్ద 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 టెక్నాలజీ ఉన్న అంటే పెద్ద పెద్ద కంపెనీల వల్లనే అవ్వట్లేదు ఈ రోజుల్లో.
అవును,
కానీ అన్న ఇప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు రైతు కుటుంబం నుంచి కూడా చేస్తున్నాడు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆలోచనతోటి, టెక్నాలజీ ఆలోచనతోటి ఇంప్రూవ్మెంట్ చూద్దాం అవుతుందా కాదా, సక్సెస్ అంటే సక్సెస్ అయిపోయింది.
ఎస్,
నేను
ఓకే, 100% చాలా గొప్ప. అసలు బండి నడుపుతుంటే నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది అసలు నిజంగా.
స్మూత్ సౌండ్ లేదు, స్మూత్ ఇంత స్మార్ట్గా అంటే ఎట్లా మామూలుగా పోయినా కూడా ఇంత శబ్దం లేదు.
అవును నిజం,
ఇక పక్కన ఎవరున్నా కూడా మాట్లాడుకుంటూ పోవచ్చు అట్లా.
వినపడుతుంది. Okay, right, thank you అన్న. ఎట్లా అనిపించింది వాస్తవానికి ఒక రైతు తయారు చేసినటువంటి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్, దీని విషయంలో ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. మామూలుగా పాత బండ్ల కంపేర్ చేసుకుంటే ఇది చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అంటే పెట్రోల్ బండ్లకు దీనికి ఏం తేడా మరి, ఏంది డిఫరెన్స్?
పెట్రోల్ బండికి దీనికి చాలా బెటర్ ఏమందంటే, ఇప్పుడు పొలాలకు వెళ్ళి తిరగడానికి రైతుకు పెట్రోల్ పోయడానికి చాలా కష్టం అవుతుంది. ఛార్జింగ్ అయితే నైట్ 1 అవర్ పెడితే 3 డేస్ తిరుగుతుంది బండి. ఆ పెట్రోల్ 100 రూపాయలు వస్తే అది ఒక రోజు కూడా సరిపోదు రైతులకి.
ఓకే.
చాలా మంచిగా అనిపిస్తుంది బండి కూడా. మైలేజ్ దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. రైతు అనేది వ్యక్తి దీన్ని ఒక వెహికల్ రెడీ చేసినందుకు మాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఓకే
ఇలాంటివి మన మార్కెట్లో కూడా ఇంకా మంచి తయారు చేయాలి అని చెప్పేసి వారిని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అతన్ని.
ఓకే. ఇప్పుడు ఇద్దరిని ట్రయల్ చేపిస్తున్నాం ఈ వెహికల్ పైన. అంటే దీని ఎంత కెపాసిటీ, ఎంత బరువు మోయగల అనేది ఒక దాని పర్పస్ లో, చెకప్ పర్పస్ లో ఇద్దరిని ట్రయల్ చేపిస్తున్నాం. రైట్ అన్న? ఏంటి ఎలా ఉంది బండి?
బాగుందన్న, చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? స్మూత్ అంటే ఇప్పుడు నార్మల్ బయట నడుపుతున్నటువంటి పెట్రోల్ బండ్లకు కానీ దీనికి ఎంత డిఫరెన్స్ అనిపిస్తుంది?
దీనికి డిఫరెన్స్ ఉందన్న, ఎందుకంటే ఎలక్ట్రానిక్ బండి కదా, బాగుంది.
మరి అంటే రైతు తయారు చేసిండు కదా దాని విషయంలో.
అదే ఒక రైతు తయారు చేసిందంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే స్మూత్ గా పోతుందా లేకపోతే ఎట్లా ఎట్లా సౌండ్ ఏం లేదు?
స్మూత్గా మంచిగా ఉంది, సౌండ్ ఏం లేదు.